నమస్తే మిత్రులారా, నేను మీ సుజన. ఈరోజు నేను మీతో మనందరికీ తెలిసినదే అయినా ఎవరైనా మనతో మాట్లాడేప్పుడు మనం ఏ విధంగా ప్రతిస్పందించాలి అనే విషయం గురించి మీతో పంచుకోవాలి అనుకుంటున్నాను. మన మనసు కలతపడినప్పుడు, బాధపడినప్పుడు ఎవరు గుర్తుకు వస్తారు? ఎవరైతే మన మాటలను సహానుభూతితో, శ్రద్ధగా, కేవలం మన మాటలనే గాక వాటి వెనుక ఉన్న భావ పరంపరను వినగలుగుతారో అటువంటి వారు గుర్తుకు వస్తారు. వారు మన ప్రియనేస్తం అవుతారు. మనసు ఆవేశంలో, బాధలో కూరుకొని పోతున్నప్పుడు వారితో మన భావాలను పంచుకోగలుగుతాం. మనసు గాయపడినప్పుడు ఒకరు మనతో మాట్లాడేటప్పుడు శ్రద్ధగా, సహానుభూతితో వినడం వలన వారి మనసు ప్రశాంతంగా మారుతుంది, సేద తీరుతుంది, శక్తిని పుంజుకుంటుంది. కనుక మిత్రులారా, వినడం ఒక కళ. ఎవరైనా మనతో మాట్లాడుతున్నప్పుడు పూర్తి సావధానంగా ఆ వ్యక్తి మాటలనే కాదు, ఆ మాటల వెనుక ఉన్న భావాలను శ్రద్ధగా వినండి. కేవలం చెవులతో మాత్రమే కాదు, హృదయంతో వినండి. వారి మాటలలో ఉన్న బాధ, ఆశ, మౌనం వంటి భావాలను వినండి. వినేప్పుడు తీర్పరితనంతో వినకండి, సహానుభూతితో వినండి. మనుషులకు వారి బాధ, ఆవేశం, ఆక్రోశం వెళ్ళగక్కడానికి ఒక అవుట్లెట్ కావాలి చాలాసార్లు. తమ సమస్యకు పరిష్కారం కూడా కాదు, కేవలం తమను వినగలిగేవారు మాత్రమే కావాలి. కనుక మనం మాత్రమే వింటామని మన దగ్గర మాట్లాడేవారి మాటలను మనసుతో వినండి. ఓదార్పును, ధైర్యాన్ని ఇవ్వండి. మరో మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు.